తెలంగాణలో తొలిసారిగా సిబిఐ మహిళా అధికారిగా ఎంపికైన మన సన్నిధి ఆర్యవైశ్య ముద్దుబిడ్డ సౌమ్యశ్రీ గారికి అదృష్టం దక్కింది. అది మన వైశ్యులు చేసుకున్న పుణ్యం. ఎంతో చదివితే కానీ రాణించాలంటే మన వైశ్యులతో కష్టం. మీ అందరికీ తెలిసిందే, సౌమ్యశ్రీ మిర్యాలగూడ మండలానికి చెందిన అమ్మాయి, సన్నిధి కోటయ్య సునీత గారుల కూతురు. సౌమ్యశ్రీ గారికి రెండు వేల ఐదు వందల డెబ్బై మూడవ ర్యాంకు తెచ్చుకొని గర్వంగా సిబిఐ ఆఫీసర్గా సెలెక్ట్ కావడం మన ఆర్యవైశ్యులకు ఎంతో సౌమ్యశ్రీ ఈ సందర్భంగా కృత హృదయపూర్వక శుభాభినందనలు తెలుపుటకు ఎన్ఎస్ఆర్ డెవలపర్స్ అధినేత నల్లమిల్లి శ్రీనివాసరావు, నల్లమల్లి స్నేహలత మరియు సెరాఫ్ తులసి గుప్తా, షరాఫ్ రజనీష్ గారు సౌమ్యశ్రీని ప్రత్యేకంగా అభినందిస్తూ శాలువాతో ప్రత్యేక సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైశ్యులు ఎంతో మంది పాల్గొని సౌమ్యశ్రీకి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.
నేను ఒక జిల్లా, మా జిల్లా ముద్దుబిడ్డ.
ఒకళ్ళు అదే
శాసనమండలి చిన్న టౌన్ ఎంపీ సార్ మా
బ్రదర్ కదా, ముగ్గురు.
అరే మదర్స్ డే కదా.
మీరు కూడా మీరే
సార్ సార్ మా కో బ్రదర్ సన్ వాళ్ళ సన్
మాట్లాడతారు.
మీ వానికి అటాచ్ చేస్తా.
శ్రీనివాస్తో గిఫ్ట్లు
మా మనవాడు
మన ఏజెంట్
అబ్బాయి మన మ్యారేజ్ అయింది హైదరాబాద్, వాళ్ళు వాళ్ళు సాఫ్ట్వేర్.
ఉంటారు కదా,
Happy Mother's Day.
ఇవాళ కలిసి వచ్చింది.
కరెక్టే అండి, కరెక్టే.
ఆ బొకే కూడా ఇవ్వండి.
బొకే అండి.
మళ్ళీ
Happy Mother's Day mummy.
కిసియరా?
Right
గట్టిగా.
Happy Mother's Day.
Add చేయొచ్చు.
ఇక్కడ చూడండి.
పక్కన
సరే, ఇటు చూడండి అందరూ.
ఇరవై ఐదు సెప్టెంబర్ రెండు వేల రెండు నాడు మిర్యాలగూడలో ఒక మెరిసిన ధృవ.
తిరుమల ఆపోజిట్ ఫిల్మ్స్ గేట్.
జై వాసవి, జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం. నేను మీ సరాఫ్ తులసి గుప్తా. ఇరవై ఐదు సెప్టెంబర్ రెండు వేల రెండు నాడు మిర్యాలగూడలో వెలిసిన ఒక ధృవతార మన సన్నిధి సౌమ్యశ్రీ. సన్నిధి కోటేశ్వరరావు గారు, కోటయ్య గారు సునీత గారికి జన్మించిన ముద్దు బిడ్డ. ఇప్పుడు మన ఆర్యవైశ్యులలో చాలా గర్వంగా చెప్పుకునేటట్టు ముప్పై ఆరు లక్షల మంది అప్లికేషన్స్ లో కూడా మనకి రాణించగలం చదువులో అని నిరూపిస్తూ two thousand two thousand five hundred and seventy eight ర్యాంక్తో C B I దాంట్లో సెలెక్ట్ అయింది తను. మనం గర్వంగా చెప్పుకునేటట్టు మన దాంట్లో కేటగిరీ కోటా ఏది లేకున్నా తన కష్టంతోనే నిరూపించుకుందామని తను సెలెక్ట్ అయి నిరూపించింది. అం- చాలా చాలా thank you అమ్మ. అందరు ఆర్య వైశ్యుల సపోర్ట్ నీకు ఉంటది. నిన్ను చూసి అందరూ వైశ్యులు కూడా ముంగటికి రావాలి, మన కోటా లేదు అది ఇది ఏం ముంగటికి వస్తాము అనే బద్దకిస్లకి చాలా మంది డైలాగ్స్ కొడుతుంటారు. వాటందరికీ కూడా ఇన్స్పిరేషన్ లాగా నువ్వు నిరూపించావు. ఇప్పుడు ఏదైనా కష్టపడితే సాధ్యం కానిది ఏది ఉండదు అని చెప్పేసి నువ్వు మన వైశ్యుల్లో నిరూపించావు. గర్వంగా చెప్పుకుంటున్నాము. కంగ్రాచులేషన్స్. ఇలాగే కష్టపడి ముందుకెళ్ళాలి అని చెప్పి కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
తెలంగాణ తొలి మహిళ సౌమ్యశ్రీ గారు మిర్యాలగూడ నుంచి సిబిఐకి సెలెక్ట్ అయ్యి వైశ్య కమ్యూనిటీలో మొట్టమొదటి సిబిఐ ఆఫీసర్గా రేపు ఉదయం ఢిల్లీ వెళ్ళి ట్రైనింగ్కి వెళ్తున్న సౌమ్యశ్రీని ఈరోజు మా ఆఫీస్లో ఎన్ఎస్ఆర్ డెవలపర్స్ లాక్డౌన్ ఆఫీస్లో సన్మానించడం జరిగింది. ఈమె ఇలాగే ఇన్- ఉన్నత శిఖరాలకు ఎదిగి మన కమ్యూనిటీకి కానీ వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళ ఫ్యామిలీకి మంచి పేరు తీసుకురావాలని వాసవి మాత ఆశీస్సులు, ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇంకా పై పైకి ఎదగాలని కోరుకుంటూ శుభాకాంక్షలతో శ్రీనివాసరావు, ఎన్ఎస్ఆర్ డెవలపర్స్.
Soumya Soumyasri Sannidhi Soumyasri. Congratulations Soumya Sannidhi గారు, మీరు సిబిఐ ఆఫీసర్గా తెలంగాణలో తొలి మహిళా సిబిఐ ఆఫీసర్గా అపాయింట్ అవ్వడం మాకు చాలా ఆనందదాయకం. మీరు అంచెలంచెలుగా ఇంకా ఉన్నత పదవులను ఆసీనులై ప్రజలకు సేవ చేయాలని, ధర్మానికి న్యాయానికి కట్టుబడి ఉండి మీ యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించి దేశంలో ఉన్నత ఆశయాలు కలిగిన ఒక ఏకైక మహిళ అనే స్థాయికి ఎదగాలని, ఈ ప్రాంతం నుంచి మీరు అలా ఎదిగినట్టయితే డెఫినెట్గా తెలంగాణ ప్రాంతానికి కూడా గొప్ప పేరు వస్తుంది. మీ కుటుంబానికి ఇంకా గర్వంగా అనిపిస్తుంటుంది. మీ సిబ్లింగ్స్ కానీ మీ పేరెంట్స్ కానీ ఎంతో గర్వంగా మా చెల్లి ఇలా అయ్యింది, ఇలా ఉంది అని చెప్పుకోవడానికి కాలర్ ఎగరేసుకొని చెప్తారు. కాకపోతే మీరు ఈ జర్నీలో ఎంతో కష్టపడి ఉంటారు. ఎప్పుడైనా కష్టాన్ని మనం ఇష్టంగా చేసి ఏదైనా సక్సెస్ వచ్చినప్పుడే దానికి గుర్తింపు వస్తుంది. నిన్నటి వరకు నీవెవరు తెలియదు. సో ఈరోజు నీకు శాల్వాలతో సత్కరించే స్థానానికి వచ్చావు. ఇంకా మున్ముందు ఎన్ని చేస్తావో నీకే తెలియదు. ఎందుకంటే నీ డెడికేషన్, నీ హార్డ్ వర్క్ ఇంతవరకు తీసుకొచ్చింది నిన్ను. ఇక ముందు నువ్వు సున్నితంగా ఆలోచించి స్టెప్స్ వేస్తూ మున్ముందు భావి తరాలకు ఆదర్శంగా ఉండేటట్టు, జీవనోపాధికి నిజంగా లెక్క పెడితే జీవనోపాధికి మనం ఇంత అన్నం కన్నా ఎక్కువ తినలేము.
వేరే వాటికి దూరంగా ఉంటూ నీ గమ్యాన్ని, గమనాన్ని ఒక గోల్తోని ముందుకెళ్ళి సక్సెస్ కావాలని, మీ పేరెంట్స్కి ఫ్యూచర్లో నీ పిల్లలు కూడా మా అమ్మ చాలా గొప్ప నారి, వీరనారి అని చెప్పే దిశగా నువ్వు వెళ్ళాలని, నీ కుటుంబం గర్వపడే విధంగా ప్రతి స్టెప్లో వాళ్ళ తోడు తీసుకొని నువ్వు ముందుకు పోవాలని, ఏ దానికి నిర్భయంగా, నిజాన్ని నిర్భయంగా ఏ డయాస్ మీదైనా చెప్పే స్థాయికి ఎదగాలని కోరుకుంటూ all the best, God bless you.
Thank you. Thank
ఆ వాసవి మాత బ్లెస్సింగ్స్ కూడా నీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
thank you thank you so much.
ఏదేమైనా సిబిఐ ఆఫీసర్ గా సెలెక్ట్ అవ్వడం చాలా గర్వకారణంగా ఉంది సన్నిధి సౌమ్యశ్రీ. ఇప్పుడు నీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా ఏం చేసినా మన వైశ్యులు నా ఎన్నుకున్నారు అని చెప్పేసి నువ్వు గుర్తుంచుకోవాలి. ఆర్యవైశ్య కమ్యూనిటీ ఇంటర్నేషనల్ ద్వారా కేఎస్ఆర్ మూర్తి గారు కూడా శుభాకాంక్షలు తెలిపారు మిమ్మల్ని. నీకు ఇప్పుడు ఈ కమ్యూనిటీ అనే ఆ, దీంట్లో ఎప్పుడు ఏది నీకు అవసరం ఉన్నా మన ద్వారా సపోర్ట్ ఉంటుంది మీకు హండ్రెడ్ పర్సెంట్. మీరు చూసుకోవాలి, వెళ్ళాలి, ముందటికి వెళ్ళాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఈరోజు ఆ, సన్నిధి సౌమ్యశ్రీ సిబిఐ ఆఫీసర్గా అపాయింట్ అయ్యి ట్రైనింగ్కి వెళ్తున్న సందర్భంలో ఎన్ఎస్ఆర్ డెవలప్మెంట్ డెవలపర్స్ ఈ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఇంత మంచి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయటం, దీనికి నేను అటెండ్ కావటం, ఈ సందర్భంగా సౌమ్యశ్రీని కంగ్రాచు కంగ్రాచులేట్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ సిబిఐ ఆఫీసర్గా ఈ బాధ్యతలు అనేది చాలా ఛాలెంజింగ్. ఎందుకంటే చాలామంది ఐపీఎస్ ఆఫీసర్లు డెప్యుటేషన్ మీద ఆ, పద- అంటే వాళ్ళు వస్తుంటారు, కానీ బేసికల్గా అపాయింట్ దాంట్లో కావటం అనేది కూడా ఇప్పుడు నౌ ఏ డేస్ చాలా complicated cases, high profile cases ఇట్లాంటివి కూడా చాలా పకడ్బందీగా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా సందర్భంగా సౌమ్యశ్రీని అంటే నా తరఫున నేను అడ్వైజ్ చేసేది అంటే, నేను కూడా ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో దాదాపు థర్టీ ఇయర్స్ సర్వీస్ ఉన్నది. ఈ ఎక్స్పీరియన్స్ తోటి చెప్పేది ఏంటంటే, ఫస్ట్ నుంచి కూడా కొద్దిగా ఆ యొక్క ఇన్వెస్టిగేషన్ స్కిల్స్, తర్వాత ఈ సిబిఐలో ఇంపార్టెంట్ కేసెస్, టైం ఉన్నప్పుడు కేస్ స్టడీస్ ఇవన్నీ కూడా చేస్తూ దాంతో కొద్దిగా ఆ ఎఫిషియన్సీ, టాలెంట్ అనేది ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ సందర్భంగా మరొకసారి సౌమ్యశ్రీని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. Thank you, thank you అండి.
వైశ్యదేవ.
వాసవి మాత పరమేశ్వరి అమ్మను పూజింతుము. ఆర్యవైశ్య దేవత వాసవి మాత పరమేశ్వరి అమ్మను పూజింతుము. ఆర్యవైశ్య దేవత వాసవి మాత. నూట రెండు గోత్రాల వారు నూట రెండు హోమగుండాలు, నూట రెండు గోత్రాల వారు నూట రెండు హోమగుండాలు. వాసవి.
ఈరోజు చాలా శుభదినం. మరి సన్నిధి సౌమ్యశ్రీ ఆర్యవైశ్య ముద్దుబిడ్డ సిబిఐకి ఆఫీసర్గా సెలెక్ట్ కావడం చాలా సంతోషం. నిజంగా వైశ్యుల వైశ్యులంటేనే సేవకు మారుపేరు ఉంటుంది. మరి సౌమ్యశ్రీ ఈరోజు అంత మంచి ఉన్నత పదవికి సెలెక్ట్ కావడం వైశ్య జాతికి వన్నె తేవాలని చెప్పని కోరుకుంటూ, మరి సౌమ్యశ్రీ ఇంకా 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 అనేక ప్రమోషన్స్ తోటి రాణించాలి, చక్కగా జాతికి కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సౌమ్యశ్రీకి hearty congratulations. We proud of you అమ్మ. నిజంగా వైశ్య జాతిలో మీరు జన్మించడం మేము చాలా ఆనందంగా సంతోషంగా భావిస్తా ఉన్నాము. ఎందుకంటే వైశ్యులు దాన ధర్మాలకు కానీ మిగతా సంఘ సేవకు కానీ సమాజ సేవకు కానీ పెట్టింది పేరమ్మ. మరి గతంలో బ్యాంకులు కూడా లేని రోజు మరి వైశ్యుడు మాత్రమే ఊర్లలో మరి బ్యాంకు లాగా వారికి రైతులకు కానీ ఊరి గ్రామస్తులకు కానీ సహకరించి ఆ రోజు మరి బ్యాంకు లావాదేవీలు నడిపిన ఘనత వైశ్యులది. మరి ఆనాడైనా ఈనాడైనా వైశ్యులంటే లాభాపేక్ష లేకుండా సమాజానికి ఎనలేని సేవలు చేయడానికి మరి ముందుంటుండ్రు అనేది విషయం జగద్విదితము. అమ్మ, మిమ్మల్ని కూడా కోరుతా ఉన్నాం, మీరు మొత్తం జాతికి కీర్తి కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలి. చక్కగా మీ ఉద్యోగంలో చక్కగా రాణించి మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని సౌమ్యశ్రీ గారికి పూర్తి వైశ్యజాతి తరఫున కూడా హృదయపూర్వక కంగ్రాచులేషన్ చెప్తూ thank you అమ్మ, thank you very much.
Sannidhi Soumya.
Amarjeevi Amarjeevi సేవా సమితి నుంచి మా సౌమ్యకు, సన్నిధి సౌమ్య అంటే నా నా ఇంటి పేరు కూడా స- సన్నితే. సౌమ్య అంచెలంచెలుగా ఎదిగి పెద్ద స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సన్నిధి సౌమ్య సిబిఐ ఆఫీసర్గా సెలెక్ట్ అయినందుకు ప్రత్యేక ధన్యవాదాలు, ప్రత్యేక ఆశీర్వచనములు.
జై స- జై వాసవి, జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం. నేను మీ సరాఫ్ తులసి గుప్తా. ఇరవై ఐదు సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండు నాడు మిర్యాలగూడలో ఒక ధృవతార వెలిసింది. ఆ తారనే మన సన్నిధి సౌమ్యశ్రీ. మన కోటయ్య సన్నిధి కోటయ్య, సన్నిధి సునీత గారులకు జన్మించిన మన సౌమ్యశ్రీ ఎంతో గర్వకారణంగా చెప్పుకునే విధంగా మన సిబిఐ ఆఫీసర్గా ప్రమోట్ అయ్యి మనకి నిరూపించింది. దీని తరఫున మనం అన్- ఈ ఆర్యవైశ్య కమ్యూనిటీ ఇంటర్నేషనల్ నుంచి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. కేఎస్ఆర్ మూర్తి గారు దానికి ప్రెసిడెంట్ అమ్మ. ఆర్యవైశ్యుల్లో నువ్వు చాలా గర్వకారణంగా చెప్పుకునే విధంగా ముంగటికి వచ్చావు, నిరూపించావు. నీకు ఎటువంటి సపోర్ట్ కానీ ఏదైనా కానీ ఇక్కడ మేము ఉన్నామని గుర్తుంచుకో. Congratulations, thank you very much.
Thank you.
మీలా.